వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకారోత్సవం నేడు పట్టణంలోని ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య ఫెడరేషన్ చైర్మన్ కల్వ సుజాతలు హాజరయ్యారు. కుల సంఘ పెద్దల సమక్షంలో నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఆలంపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా ఆకారం శివకుమార్, ప్రధాన కార్యదర్శిగా కోడూరు వినోద్ కుమార్, సహాయ కార్యదర్శిగా కొంచెం సంపత్, కోశాధికారిగా రొంపల్లి సంతోష్ కుమార్ల కార్యవర్గాన్ని కరతాళ ధ్వనుల మధ్య ప్రమాణ స్వీకారం గావించారు. నూతన కార్యవర్గాన్ని ఎమ్మెల్యేతో పాటు ముఖ్యులు శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరే ఆర్యవైశ్య సంఘమని ఎమ్మెల్యే కొనియాడారు. ఎన్నో సేవా కార్యక్రమాలతో తాండూరు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తున్న ఆర్యవైశ్యులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని, తన సహకారం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ఆర్యవైశ్యుల కోరిక మేరకు ఆలయం ఏర్పాటు కోసం స్థలం కేటాయిస్తానని హామీ ఇచ్చారు. ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తామని, ప్రజాసేవకే అంకితమవుతామని కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, సలహాదారులు మరియు అనుబంధ మహిళా సంఘాలు, యువజన సంఘాలు, కుల పెద్దలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరియు అదే మొన్న 22, 24 కార్యవర్గంలో కక్క వీరేంద్రన్న మరియు కోట మురళీకృష్ణ మా కార్యవర్గంలో ఉండగా.
మన కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్ష కార్యదర్శులు మరియు వారి సభ్యులు. అయితే ఈ ప్రమాణ స్వీకారం చేసే ముందు కొన్ని విషయాలు చెప్తాను మీకు. మీరందరూ సంఘం యొక్క కార్యవర్గ పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతము కానీ
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎవరి
ద్రవిణోదారవేణ సస్వరస్య ద్రవిణోదాసనాదస్య ప్రయోజ ద్రవిణోదా వీరవాది విషయో ద్రవిణోదాదాసతే దీర్ఘమాయో నమో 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 భవతి జాయమానో నాకేతురుషామే.
భారతదేవేభ్యో విరాళాయ దీర్ఘమాయుః
శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమాయో
భాగ్యం ధనం పశుం భగవత్లాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
జై వాసవి. సంతోష్ కుమార్ నేను సంఘం యొక్క
సంఘం యొక్క కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. జై వాసవి.
ఈ క్షణం నుంచి ఈ వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఒక బండి చక్కగా నడవాలంటే రెండు చక్రాలు ఎంత అవసరమో, ఒక సంస్థ చక్కగా నడవాలంటే అలాంటి రెండు చక్రాలు అధ్యక్ష కార్యదర్శులు. అందులో ఒక చక్రం
శ్రీనివాసాన్ని నేను సంఘం యొక్క అధ్యక్ష పదవికి ఎన్నికైనందున
సంఘం యొక్క అధ్యక్ష పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
అను నేను సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం నేను సంఘం యొక్క ఉప కార్యదర్శిగా ఎన్నికైనందున సంఘం నియమావళికి లోబడి ఇలా పూర్తిగా కోరుకుంటున్నాను.
నేను సంఘం యొక్క ఉప కార్యదర్శిగా ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి సంఘం యొక్క ఉపాధ్యక్షులుగా పదవిని ఎన్నికైనందున
పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తివంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్ష స్థానంలో శ్రీనివాస్ సార్ గారి
సౌండ్ రండి.
ఒక పద్ధతిగా ఈరోజు ప్రమాణ స్వీకారం కానివ్వండి, గతంలో నేను ఎన్ని ప్రోగ్రామ్స్ చూసినా కానీ ఒకరు ప్రోగ్రామ్ అంటే ఈ విధంగా కార్యవర్గం ఈ విధంగా చేసుకోవాలా, ఈ విధంగా ఎదుటివారికి కూడా సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలని చెప్పి ఈ రోజు మీ ఆర్యవైశ్యులను చూసుకొని మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ కూడా చాలా మంది ఆ చైర్మన్ కావడానికి చాలా మంది కూడా ఉండొచ్చు. తను కూడా ఎంతో మందిలో ఈరోజు దాదాపు 3000 4000 ఉన్నటువంటి ఆర్యవైశ్యుల దాంట్లో తనకి ఈరోజు ఈ అవకాశం రావడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో వీరేంద్ర గారు కూడా ఏ విధంగా అయితే చేసిందో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన ఆర్యవైశ్యులకి కానివ్వండి, మన సమాజంలో గతంలో చేసినటువంటి మీ క్యాంప్స్ ఏదైతే బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఈరోజు నాతోనే అంబలి క్యాంప్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది, ఇంకా తీసుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ, ఇంతకుముందు మన మాజీ రిటైర్డ్ ఎంపీ గారు శివకుమార్ గారు ఒక మంచి సూచనలు చేసిండ్రు. చాలా మంచి, దయచేసి మీరు అందరూ కూడా దీనిపైన ఆలోచన చేసుకోండి. ఈ రోజు టెట్టే కానీ ఎంసెట్ కోచింగే కానీ మీరు కోచింగ్ పెట్టినట్లయితే మీకు ఎందుకంటే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, దయచేసి పెట్టండి. నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా సొంత ఫండ్స్కి వెళ్ళి నా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా మనవి చేస్తాను. ఎందుకంటే మనకున్నటువంటి రిమోట్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యార్థి చదువుకోవాలంటే దాదాపు బయటకు పోయి హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఒక 30-40 వేల రూపాయలు అయితే, దాన్ని మనం ఇక్కడ అకామిడేట్ చేసినట్లయితే వారికి ఎంతో దోహదపడినటువంటి వారు అవుతాం. ఆ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మనం ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను గతంలో పరిగి నియోజకవర్గంలో బిఎంఆర్ కోచింగ్ సెంటర్ నుంచి చెప్పి ఒక 1500 మందికి నేను ఒక 100 రోజులు పెడితే, ఈ రోజు హైదరాబాద్ చుట్టుముట్టు ఎక్కడ విన్నా కానీ నేను మీ కోచింగ్ సెంటర్ చదువుకుని నాకు ఉద్యోగం వచ్చింది సార్ అంటారు. ఏ సెకండ్
తిప్పయ్య సార్ గారు పదవీ ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు చాలా అసలు మనకు తెలియనటువంటి విషయాలు కూడా ఏదో పదవి ప్రమాణ స్వీకారం చేయించేసాము వెళ్ళిపోయాం అన్నట్టు కాదు, మన పదవుల బాధ్యత ఏంటి అని చాలా చక్కగా వివరణ ఇచ్చినటువంటి విషయం మనం అందరం ఈ 2 సంవత్సరాలు గుర్తుంచుకొని వచ్చే తర్వాత ఎదుగోపోయినటువంటి కార్యవర్గానికి కూడా ఆదర్శంగా ఉండాలి. మరి మీరు కూడా ఇప్పుడే పదవీ ప్రమాణ స్వీకారం గావించినటువంటి మీ టీం అందరూ కూడా, మేము కూడా ప్రభుత్వంలో ఉన్నాం. ఈరోజు మరి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా కూడా నాకు ఏర్పాటు చేయడం జరిగింది. మన తాండూరు వాసిగా మీకెల్లప్పుడూ కూడా కార్పొరేషన్ ద్వారా అన్ని విధాలుగా అండదండలు ఉండి ముఖ్యంగా మన తాండూరు అభివృద్ధికి కూడా మీతో పాటు సహకరించడానికి నేను 360 into 24 hours మన తాండూరు ఆర్యవైశ్య సంఘానికి అవైలబుల్ గా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే గత కార్యవర్గము మరి మనం నిలబడి మాట్లాడుతున్నటువంటి ఈ వేదిక గత 20 సంవత్సరాలుగా మరి పర్మనెంట్ డాన్స్ లేకపోవటము, ఇప్పుడు మరి దాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడము, పక్కన ఉన్నటువంటి వసతి గృహాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడము, వారి సమయంలో ఒక 50 లక్షల వరకు ఖర్చు పెట్టి సంఘ అభివృద్ధి కోసం తోడ్పాటు చేశారు. ఏది ఏమైనా కూడా మన సంఘం ముందుకెళ్తుంది అంటే అన్ని సంఘాల్లోకెల్లా తాండూరు ఆర్యవైశ్య సంఘమే ముందుంటది. ఏ కార్యక్రమాలైనా సరే, అభివృద్ధి అయినా సరే, ఏ మంచి కార్యక్రమాలకు, పుణ్య కార్యక్రమాలకు, దైవ కార్యక్రమాలకు, ఏదైనా సరే, ఒక సోషల్ యాక్టివ్ కార్యక్రమాలకైనా సరే మన ఆర్యవైశ్య సంఘం ముందుంటది. మరి అలాగే మన ఆర్యవైశ్య అనుబంధ సంఘాలైనటువంటి మహిళా సంఘము, అలాగే యువజన సంఘము, అలాగే మరి సేవాదళ్, ఇవి నాలుగు మాత్రమే మన కార్యవర్గము, అందులో ఉన్నటువంటి సభ్యులు, ఆ సంస్థకు మహాసభ, ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి సంఘంలో ఈ నాలుగు కమిటీలు మాత్రమే మరి పర్మనెంట్ గా ఉండేటటువంటి అనుబంధ సంస్థలు. దయచేసి అన్యథా భావించి
24, sorry, 22-24 గాను 2 సంవత్సరాలు నాకు కోశాధికారిగా మన కట్కం వీరేంద్ర గారి అధ్యక్షతన వారి సహకారంతో, అలాగే కోట మురళి గారి సహకారంతో, మా కార్యవర్గ సభ్యుల సహకారంతో గడిచిన 2 సంవత్సరాలు సంఘానికి ఎంతో అభివృద్ధి చేశాము దాతల సహకారంతో. అలాగే రాబోయే ఈ 2 సంవత్సరాలు కూడా ఈ గడిచిన 2 సంవత్సరాల కంటే రెట్టింపుగా మీ సహకారం ఉంటే తప్పకుండా మేమందరం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని ముఖ్యమైనవి సమయం తక్కువనందున కొన్ని ఈ 2 సంవత్సరాలు ఏవైతే చేయాలనుకున్నామో అవి మీ అందరి సహకారంతో, ఆర్యవైశ్యుల పెద్దల సహకారంతో, ముఖ్యంగా ఆర్యవైశ్య బీదవారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మొన్న ఎలక్షన్ టైంలో నేను వెళ్ళినప్పుడు చాలా మంది ఎన్నో రకాల సమస్యలు చెప్పారు. మొదటిసారిగా వారి సమస్యలు విన్నందుకు నా హృదయం ఎంతో చలించింది. కాబట్టి సభాముఖంగా అందరి ముందు తెలియజేస్తున్నాను, ఆర్యవైశ్య సంఘం ద్వారా అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద వైశ్యులు ఎవ్వరికి ఏ సహాయం అవసరం ఉన్నా 360 రోజులు సహాయం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈ యొక్క అనుబంధాలనే మనమందరం కూడా పనిచేయవలసిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి సభాముఖంగా వేదికపై కూర్చున్న సభ్యులకు తెలపడం జరుగుతుంది. కాకపోతే గత 2 సంవత్సరాల కాల పరిమితిలో గత సంఘం ఏర్పడ్డప్పటి నుండి కూడా అంచెలంచెలుగా పెద్దలందరూ కూడా ఈ సంఘాన్ని అభివృద్ధిలో తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న చేసిన కార్యవర్గ సభ్యుల డెవలప్మెంట్ కు భిన్నంగా ఇప్పుడున్న కార్యవర్గ సభ్యులు కూడా ఇటు బీద వైశ్యులకు కూడా వారి యొక్క ఆర్థిక సాయాన్ని అందించుకుంటూ ఎన్నో.